ఇప్పుడు మీకు చదువు గురించి తను ఎలా ఎదిగిండో ఒక రెండు మాటలు మాకు ఇన్స్పిరేషన్గా చెప్పాలని కోరుకుంటున్నాను.
Good morning. Very good. ఇంకా బ్రేక్ఫాస్ట్ చేయలే మీరు మరి ఇట్లా గట్టిగా గుడ్ మార్నింగ్ అంటే గుడ్ మార్నింగ్ అనాలి. Good morning. Very good. అందరూ మంచిగా చదవాలి. ఆ? నన్ను గుర్తుపడతారు లేదు, సగం మంది గుర్తుపట్టరు. ఆ?
గుర్తుపడతాడు.
ఆ? అయితే నేను ఇక్కడనే చదువుకున్నాను.
ఈ తాత వాళ్ళంటే భగవాన్ తాత, భగవాన్ తాత కొడుకు అంటారు.
మా నాన్న ఇక్కడనే ఉంటా, మా నాకోలే. అయితే నేను ఇక్కడనే చదువుకున్నా. అందరు ఏమనుకుంటారు, గవర్నమెంట్ స్కూళ్ళల్లో చదువుకుంటే ఏమి రారు అందరు, అందుకే అందరు ప్రైవేట్ పోతారు. కానీ మీకు ఎగ్జాంపుల్ నేనే. నేను ఇక్కడ ఈయనే చదివినా, గవర్నమెంట్ గిమ్మ హై స్కూల్కు నడిచిపోయినాము. మళ్ళా అక్కడ కూడా గవర్నమెంట్ జూనియర్ కాలేజ్, అన్ని గవర్నమెంటే.
అప్పుడు తోక గింతండే బురద ముళ్ళు దిగబడుకుంటూ పోయింది, నడుచుకుంటూ పోతుంది.
అప్పుడు బురదలలో నడిచిపోతుంటే మేము ఐదు కిలోమీటర్లు గిమ్మెకి అసలు రోడే లేకుండే, మోరం రోడ్.
ఇప్పుడు రోడ్ అయింది మనకు, ఇప్పుడు రోడ్ అయింది,
ఇప్పుడు అన్న బస్ వస్తున్నది, ఇంత ఇంత దిగబడుకుంటా పోతుంటే ఏం లేదు.
ఏం లేకుండా.
ఒకటే మన ఇది అన్నట్టు పరిష్కారం, హార్డ్ వర్క్, కష్టపడి చదవాలి, మంచి అలవాట్లు నేర్చుకోవాలి, పెద్దలు చెప్పింది వినాలి. అర్థమైందా? ఆ మెయిన్ నానుడు ఏమున్నది, నేటి బాలలే రేపటి పౌరులు.
చేస్తా, ఒక్క నిమిషం
ఆ ఇప్పుడు మంచిగా బాలలు ఎదిగితే మంచి పౌరులుగా మనము ఎదగచ్చు అన్నట్టు.
లైన్లో ఉండు.
మంచిగా ఉండాలంటే ఏంది, ఆరోగ్యం మంచిగా ఉండాలి, హెల్త్ is wealth. అర్థమైందా? మరి హెల్త్ని ఎట్లా మంచిగా ఉంచుకోవాలా? పరిసరాల వ్యక్తిగత పరిశుభ్రత, వ్యక్తిగత పరిశుభ్రత, పరిసరాల పరిశుభ్రత, మంచి పోషకాహారం తినాలి. అర్థమైందా? వ్యక్తిగత పరిశుభ్రత అంటే ఏంటి? రోజు మంచిగా పొద్దున్న లేచి అంటే బ్రష్ చేయాలి, స్నానం మంచిగా సబ్బుతో స్నానం చేసేయాలి, ఉతికిన బట్టలు కట్టుకోవాలి. అర్థమైందా? గోళ్ళని తీసుకోవాలి వారానికి ఒకసారి, వేడి వేడి ఆహారం తినాలి, వాష్రూమ్ పోయి వచ్చినాక చేతులు కడుక్కోవడం, ఇవన్నీ మన వ్యక్తిగత పరిశుభ్రత. పరిసరాల పరిశుభ్రత అంటే ఏంటి? చుట్టుపక్కల మురికి లేకుండా చూసుకోవాలి. అర్థమైందా? ఈ స్కూలే మన దేవాలయం. మన స్కూల్లో కూడా ఎవరు వచ్చి చేయరు, మన స్కూల్ని మనమే క్లీన్ చేసుకోవాలి, క్లీన్గా ఉండాలి. అర్థమైందా? అందుకు మీ అదృష్టం ఏంటంటే ఇంత మంచి టీచర్లు ఉండడం. ఇప్పుడు ఏ టీచర్ కన్నా ఏమన్నా అడిగితే ఏమంటారు, ఎలా ఉన్నారు సార్ అంటే బాగున్నారు. ఈ సార్ పాప జస్ట్ నాకు వాకింగ్లో కలిసి, సార్ మీకు ఒక రిక్వెస్ట్ అంటే ఏంటంటే మన స్కూల్లో గిట్ల, అరే మీరు మంచి పని అంటే ఏ మంచి ఉద్దేశం ఉన్నది కాబట్టి ఆ సార్కి ఈ ఆలోచన వచ్చింది. మా పిల్లలకు ఫైనాన్షియల్లో కొంచెం ఇది ఉంది, వాళ్ళకి ఇట్లా ఇట్లా ఇది చేస్తే బాగుంటుంది సార్ అంటే నేను ఒకటే దీంట్లో అరే చాలా మంచి అంటే ఆలోచనలు రావడము మీ అదృష్టం సార్.
సార్ రావడం. ఈ సార్ కూడా మంచి హార్డ్ వర్క్, మన లక్కీ ఆ సార్ కూడా ఈయనకి తోడై రావడము. నాకు తెలిసి మీ ఇంతమంది దీంట్లో మ్యాక్సిమం అందరినీ డాక్టర్లు, ఇంజనీర్లుగా సార్లు దిద్దుతిద్దు. దానికి మీరేం చేయాలా? బడిలు చెట్టలు కొట్టకుండా రోజు రావాలా. సార్లు ఏదైతే చెప్తారో ఆ రోజుకి ఆ రోజు చదవాలి. అర్థమైందా? కష్టపడాలి. ఇంకా చెడు వ్యసనాలకు దూరంగా ఉండాలి. చెడు వ్యసనాలకు మనము దూరంగా ఉండాలి, మన ఇంటి కూడా దూరం ఉండమని చెప్పాలి. గుట్కలు, తంబాకులు, బీడీలు, కళ్ళు ఎవ్వరు ఇది చేయొద్దు. మన ఇంటి కూడా చెప్పాలా చేయొద్దు అని చెప్పి. అర్థమైందా? దాంతో మనకు ఆరోగ్యం పాడైతుంది, డబ్బులు వేస్ట్ అవుతాయి, అన్ని వేస్ట్ అవుతాయి. అర్థమైందా? ఇప్పుడు గవర్నమెంట్ మంచి మంచి ఫెసిలిటీస్ ఇస్తున్నది. గవర్నమెంట్లో చదివిన వాళ్ళు కూడా అందరూ.